నేను వ్యక్తిగతంగా తీసుకుంటానని ఈ సభాముఖంగా కార్యకర్తలకు నేను హామీ ఇస్తున్నా. సీనియర్ని జూనియర్ని నేను గౌరవిస్తా, కానీ పనిచేసే వాళ్ళని ప్రోత్సహిస్తా, పనిచేసే వాళ్ళకి నామినేటెడ్ పదవులు అందజేస్తానని ఈ సభాముఖంగా మీ అందరు తెలుపుకుంటున్నా. ఇంకా రాబోయే 2 నెలల్లో బాబు సూపర్ 6 కార్యక్రమాన్ని ప్రతి గడపకి తీసుకెళ్ళాలి, ప్రతి హామీని ప్రజల్లోకి తీసుకెళ్లాలని ఈ సభాముఖంగా కార్యకర్తలందరూ నేను కోరుకుంటూ, నాకింత అద్భుతమైన అవకాశం ఇచ్చిన చోడవరం ప్రజలకి ఇంత లేట్ అయినా ఒక్కరు కూడా లేచి కదలకుండా నా ప్రసంగం విన్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, రెండే రెండు నెలల్లో ఉపయోగపడుతుంది తల్లి, నేను ఇచ్చిన ప్రతి హామీ నిలబెట్టుకునే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటానని ఇక్కడున్న తెలుగింటి ఆడపడుచులకి నేను తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి నేను సెలవు తీసుకుంటున్నాను. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. chandrababu naidu గారి నాయకత్వం, chandrababu naidu గారి నాయకత్వం, పవన్ అన్న నాయకత్వం, పవన్ అన్న నాయకత్వం. జై బాలయ్య, జై బాలయ్య, జై హింద్. ఇక్కడున్న కార్యకర్తల్ని ప్రజల్ని ఒక్క నిమిషం, పాస్ పుస్తకాల గురించి రేపు మీటింగ్లో మాడతా, దానికి ఒక పెద్ద స్టోరీ ఉందిలే, కథ ఉంది, దాని నేను చెప్తాలే. ఇప్పుడు మనందరం కలిసికట్టుగా ప్రతిజ్ఞ చేయాలి. చేయి మీ గుండె మీద పెట్టుకుని ఇప్పుడు ప్రతిజ్ఞ చేపిస్తారు ఇన్ఛార్జ్ గారు. ఆ ప్రతిజ్ఞ చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం. Thank you.
Sir అందరూ కూడా నించొని మరి అందరూ గుండెల మీద చేయి వేసుకొని ప్రతిజ్ఞ చేయాలి సార్. అందరూ గుండెల మీద చేయి వేసుకొని ఎవరి పేరాలు చెప్పుకొని స్టార్ట్ చేయండి. బత్తుల తాతయ్య నేను ఆంధ్రప్రదేశ్కు పూర్వవైభవం తీసుకొచ్చేందుకు కృషి చేస్తానని.